హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel Katharavam. కథారవంలో ప్రేయసి అనే కథని వింటున్నాం కదా. ఈరోజు పార్ట్ 4 విందాము. అయితే ఈ కథను రాసిన వారు శ్రీమతి రాధికా ఆండ్రా గారు, చదువుతున్నది సౌజన్య. ఒక పక్క చీకటి పడుతుంది. ఊటీలో చిన్న గుట్ట మీద ఉన్న చిన్న పెంకుటింటి ముందు ఉన్న సిమెంట్ బెంచ్ మీద కూర్చున్నాడు అజయ్. ఎదురుగా ఉన్న ఇంటికి తాళం వేసి ఉంది. ఆ ఇంటిని అతడు బాధగా చూస్తూ ఆ తెల్ల చుడీదార్ అమ్మాయి కూడా అతడి పక్కనే కూర్చునుంది. ఆమె పక్కనే కూర్చోగానే వేగంగా కొట్టుకుంటున్న తన గుండెపై చేయి వేసి, అంజలి, నువ్వు నాకెంత దూరంలో ఉన్నావో తెలీదు, కానీ ఇప్పుడు నువ్వు నా పక్కనే ఉన్నావన్న భావన కలుగుతుంది. నిన్ను నా కళ్ళతో చూడలేకపోతున్నా, కానీ నువ్వు నాతో ఉన్నావనే భావన, నా ప్రేమ, నీ మీద నాకున్న ప్రేమ నీ దాకా చేరి ఈ ప్రేమ మనల్ని ఒక్కటి చేస్తే ఎంత బాగుండేది. I love you Anjali, I love you forever అనుకున్నాడు బాధగా. తలని బెంచ్ కానించి ఆకాశం వైపు చూశాడు. ఒక్కసారిగా అతనికి అంజలి జ్ఞాపకాలు చుట్టుముట్టాయి. అతని మనోగతం కళ్ళ ముందు ఆవిష్కృతమైంది. కరెక్ట్గా 2 ఏళ్ల క్రిందట పచ్చటి ప్రకృతి, వెచ్చగా సూర్యకిరణాలు కౌగిల్లో ఒదిగిపోతూ చిరుగాలి పలకరింపులు ఆస్వాదిస్తున్న వేళ ఇష్టమైన సూర్యోదయాన్ని మరింత ఇష్టంగా చూస్తున్నాడు అజయ్. ఎర్రని సూర్యుడు ఎంతసేపు చూస్తావయ్యా అని సిగ్గుపడుతున్న అమ్మాయిలా ఎర్రబారి ఉంది. ఆకాశంలో ఎగురుతున్న విహంగాలు ఆ దృశ్యాన్ని మరింత అందాన్ని అద్దుతున్నాయి. రే, ఎంతసేపు చూస్తావు, ఇక వెళ్దాం పదా విసుగ్గా అన్నాడు స్నేహితుడు అమర్. ఆగరా, ఇంతకన్నా అందం ఏమైనా ఉందా అన్నాడు అజయ్. రే, ఈ వయసులో మాట్లాడే మాటలేనా, ఎంతసేపు ప్రకృతి ప్రేమేనా, కన్నెపిల్ల ప్రేమ ఇంతకన్నా అందంగా కనిపిస్తుంది అన్నాడు నవ్వుతూ అమర్. నా మనసు దోచేంత అందం ఇంతవరకు కనపడలేదురా అన్నాడు అజయ్. అబ్బో, అలాంటి అమ్మాయి ఈ ఊటీలోనే లేదులే అన్నాడు అమర్. అయితే వేరే ఊర్లో ఉంటుందేమో అన్నాడు అజయ్ నవ్వుతూ. ఇప్పుడు పుష్పక విమానం ఎక్కి వెతకాలేమో అన్నాడు అమర్. హే సీతాకోక ఆగవే అన్న తీయని కంఠస్వరం విని ఒక్కసారిగా ఇద్దరు స్వరం వినిపించిన వైపు చూశారు. వారిద్దరూ కూర్చున్న పక్కనే కట్టెలతో చేసిన కంచె ఉంది. అటువైపు తేయాకు తోటలు ఉన్నాయి. ఆ కంచె క్రింద వైపుకి కొంత గ్యాప్ ఉండటం వల్ల అటువైపు ఉన్నవారి కాలి పాదాలు మాత్రమే కనపడుతున్నాయి. ఎవరో అమ్మాయి పరుగులు పెడుతుంది. ఆమె పాదాలు కదులితే పూలరేకులు నేలని సుతారంగా తాకున్నట్లు అనిపిస్తుంది. అంత అందమైన పాదాలు. పాదాలకు ఉన్న పట్టీలు సవ్వడి అజయ్ గుండె సవ్వడిని మీటింది. ఆ పాదాల మీద తారాలాడే పట్టులంగా అంచుపై లేలేత సూర్యకిరణాలు పడి మెరుస్తున్నాయి. హే అల్లరి సీతాకోక, ఆగమంటున్నానా అంటూ పరుగు తీస్తున్న ఆ పాదాలు ప్రవహిస్తున్న సెలయేటిని పోలినట్లు అనిపిస్తుంది. ఆ కంచె మధ్యలో ఉన్న గ్యాప్స్లో ఆమె సన్నని నడుము అజయ్ కళ్ళని కట్టి పడేసింది. ఆ కంచె వీరు కూర్చున్న ప్రదేశానికి కాస్త ముందుకు వెళ్ళి ఆగిపోతుంది.
కంచెపై నుంచి ఎగురుతున్న సీతాకోక చిలుక ఆమెకి అందకుండా ముందుకు వెళ్ళి ఆగిపోతుంది. ఆమె వచ్చేసరికి మళ్ళీ ఎగిరిపోసాగింది. ఆమె కంచె చివరి వరకు వచ్చేసరికి రే ఆగరా అని లేచి ఆ కంచె చివరి వరకు ఒక్క ఉరుకున చేరుకున్నాడు. ఆమె అక్కడికి చేరుకోవటం, అతడు అక్కడికి చేరుకోవటం ఒకేసారి జరిగాయి. ఇద్దరి చేతులు సీతాకోక చిలుక మీద పడబోయి ఆ సీతాకోక చిలుక ఎగిరిపోవడంతో ఒక్కసారిగా ఆమె అనుకోకుండా అజయ్ మీద పడింది. ఆ విసురుకు ఒక్కసారిగా క్రింద పడిపోయాడు అజయ్. అజయ్ మీద ఆమె. అతడి అక్కడ ఊహించని ఆమె కళ్ళల్లో ఆశ్చర్యం, అద్భుతమైన ఆమె సౌందర్యాన్ని చూస్తూ కళ్ళార్పకుండా అతడు. దూరం నుంచి వాళ్ళిద్దరినీ అలా చూసిన అమర్ నోరెళ్ళబెట్టి చూస్తూ ఉన్నాడు మరి వారి కేసి. ముందు ఆమె తేరుకొని, ఓయ్ ఎవరు నువ్వు అంది చిరుకోపంగా. ముద్దుగా ఉన్న ఆమె వదనాన్ని చూస్తూ, నువ్వెవరు బంగారం అన్నాడు అజయ్ చిలిపిగా. ఊటీ చూడ్డానికి వచ్చావా? ఇక్కడ పర్యాటకులకు అనుమతి లేదు అంది కళ్ళింత చేస్తూ. ఊటీ బ్యూటీ ఇన్నాళ్ళకు కనిపిస్తూ ఉంటే అబ్బురపడి చూస్తున్నా అన్నాడు ఆమె కళ్ళల్లోకి చూస్తూ. ఆమె కాసింత కోపంగా మెల్లిగా లేచింది అతడి పైనుంచి. అతడు మాత్రం కాస్త పక్కకు తిరిగి విష్ణుమూర్తిలా తల క్రింద మోచేతిని పెట్టి ఆమెను అబ్బురంగా చూస్తున్నాడు. అంతవరకు చూస్తున్న సూర్యోదయం అతడికి గుర్తుకే రాలేదు. ఆ సూర్యకిరణాలు ఆమె ముఖంపై పడి ఆమె అందాన్ని వన్నెలద్దుతుంటే ఆమె ముఖాన్ని తనివి తీరా చూస్తున్నాడు అజయ్. నీ వల్ల అది తప్పించుకుంది. దూరంగా ఎగిరిపోయిన సీతాకోక చిలుకను చూస్తూ దానికి thanks చెప్పాలి నా నిరీక్షణ ముగించినందుకు అన్నాడు అజయ్ పైకి లేస్తూ. ఏంటి అని సాగదీసి అడిగింది ఆమె. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అన్నాడు అజయ్. ఆమె అతడి కేసి కోపంగా చూసి, నిజం చెప్తున్నా బంగారం, నువ్వు తెగ నచ్చేశావు అన్నాడు హుషారుగా అజయ్. పిచ్చా నీకు, ఇప్పుడే చూసావు కదా, అప్పుడే ఎలా చెప్పేస్తారు మీ అబ్బాయిలు అంది చిరు కోపంగా. నేను ఎదురు చూస్తున్నా బంగారం, నా మనసు చెప్పింది నా సోల్మేట్ నువ్వేనని, నువ్వు ఫిక్స్ అయిపో అన్నాడు అజయ్ చిలిపిగా. ఆమె కోపంగా చూసి వెళ్ళిపోసాగింది. ఏ బంగారం, నీ పేరేంటి అని గట్టిగా అరిచాడు అజయ్. ఇంతలో అమర్ పరుగు పరుగున వచ్చి, రే ఎవర్రా అమ్మాయి అన్నాడు నవ్వుతూ. తానేరా, ప్రకృతి ఇచ్చిన కానుక అన్నాడు అజయ్. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే మా ప్రేయసి పార్ట్ 5 కోసం ఎదురు చూస్తూ ఉండండి. Thanks for listening. శుభదినం.